Welcome to our channel Programming with Praveen Kanna. ఈరోజు మన టాపిక్ ఏంటంటే lion attitude to reach goal. అంటే ఇక్కడ లక్ష్యాన్ని చేరడానికి సింహ దృక్పథం, సింహానికి ఉన్నటువంటి అటిట్యూడ్, సింహానికి ఉన్నటువంటి దృక్పథం. సింహం అనేది అడవికి రాజు. ఆ సింహం ఎలా అయితే అడవికి రాజుగా తనకున్నటువంటి క్వాలిటీస్లో అది అడవిలోనే నంబర్ వన్గా ఉంటుంది. దానికి ఉన్నటువంటి లక్షణాలు మరే జంతువుకి కూడా ఉండవు. అందుకే అది కింగ్ లాగా ఉంటుంది ఫారెస్ట్ లోపల, అడవి లోపల. సో మనం కూడా ఒక కింగ్ లాగా, మనం కూడా ఒక గోల్ని రీచ్ కావాలి అంటే సింహంకు ఉండేటువంటి దృక్పథం, అటిట్యూడ్ are లక్షణాలు, ఫీచర్స్, క్యారెక్టరిస్టిక్స్ అవి అవి మనకి రావాలి. అవి ఏంటి అంటే అది till reach the goal that will not leave. దాని లక్ష్యాన్ని చేరేంత వరకు అది అస్సలు వదిలిపెట్టదు, వెనక్కి తిరిగి చూడని కూడా చూడదు, ఎవరి మాటలు వినదు, ఎవరి పైన కూడా విశ్వాసం అనేది ఉండదు, ఎవరి సలహా అడగదు. తన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎవరి సలహా తీసుకోదు, ఎవరి పైన కూడా విశ్వాసం ఉంచదు. తన పైన తనకే విశ్వాసం ఉంటుంది. తన లక్ష్యాన్ని చేరడానికి తన పైననే తనకున్నటువంటి అచంచలమైన విశ్వాసం, ఇతరులను నమ్మకుండా తన క్వాలిటీస్ పైన తనకే నమ్మకం, తన గోల్ పైన ఎలా రీచ్ కావాలో తనకే నమ్మకం ఉంటుంది. అలానే మనకు కూడా ఉండాలి. ఏదైనా టాస్క్ తీసుకున్నట్టయితే లయన్ అనేది, సింహం అనేది ఒక ఛాలెంజ్ లాగా తీసుకొని అది సక్సెస్ అయ్యేంత వరకు కూడా అది ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంది. ఒకవేళ రీచ్ అవ్వలేకపోతుంటే దాన్ని సిచ్యువేషన్ అనలైజ్ చేస్తుంది, ఒక స్టెప్ వెనక్కి వెళ్ళి ఆలోచిస్తుంది ఎలా వెళ్ళాలి అనేది. అలానే మన జీవితంలో కూడా ప్రాబ్లమ్స్ అనేటివి రావచ్చు. అంటే ఒక స్టెప్ వెనక్కి వెళ్ళడం అనేది. అలాంటి మాత్రాన మనం డిస్కరేజ్ అయిపోయి నిరుత్సాహము, అలా నిరుత్సాహానికి లోనైపోయి మనం వెనక్కి వెనక్కి తిరగకూడదు, మనం మన లక్ష్యానికి వెనక్కి వెళ్ళకూడదు. ఓకే, ఎవరిపైన ఆలోచించకుండా, ఎవరి గురించి ఆలోచించకుండా, ఎవరిపైన ఆధారపడకుండా, ఎవరి సలహా తీసుకోకుండా మనమేంటో మనకు తెలుసు, మన క్వాలిటీస్ ఏంటి, మన లక్షణాలు ఏంటి, మనం ఎలా రీచ్ కావాలి సక్సెస్కి అనేది మన శక్తి సామర్థ్యాలు మనకు తెలుసు. మనం ఎలా వెళ్తే అనేది మనకే తెలిస్తే మనకే తెలుస్తుంది, వేరే వాళ్ళకి తెలియదు. కాన్షియస్ మైండ్తో ఆలోచించినట్టయితే, మనం మైండ్తో ఆలోచించినట్టయితే మనం ఎలా వెళ్ళాలి, ఎలా లక్ష్యానికి, గోల్కి రీచ్ అవ్వాలో మనకి మాత్రమే తెలుసు. ఇక్కడ సింహం అనేది దానికంటే ఎక్కువ పవర్ ఉన్నటువంటి జంతువుని కూడా అటాక్ చేయగలుగుతుంది. అంటే దానికి ఉన్నటువంటి కాన్ఫిడెన్స్, అది డబుల్ పవర్ అంటారు దాన్ని. అలాంటి అటువంటి మనం శక్తి సామర్థ్యాలని ఎన్హాన్స్ చేసుకోగలగాలి, స్ట్రెంథెన్ చేసుకోవాలి. చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది సింహం, మనం కూడా కాన్ఫిడెంట్గా ఉండాలి. అది ఈగో అనేది ఫీల్ అవ్వదు. ఎవరేమనుకుంటున్నారో, నేను ఇలా పరిగెడితే అనేది, మనం కూడా ఇక్కడ ఈగో అనేది ఉండద్దు. ఎవరి దగ్గరనైనా వెళ్ళొచ్చు, ఎవరినైనా ఏమైనా అడగొచ్చు. నాలెడ్జ్ అనేది తెలుసుకోవడంలో తప్పు లేదు, తెలుసుకోవాలి. సొసైటీతో ఇంటరాక్ట్ అవ్వాలి, అందరినీ కలవాలి, నెట్వర్క్ పెంచుకోవాలి, సొసైటీలో మూవ్ కావాలి, అందరితో నాలెడ్జ్ షేర్ చేసుకోవాలి. మనకున్నటువంటి నాలెడ్జ్ పక్కవారికి ఇవ్వాలి, పక్కవారి నాలెడ్జ్ మనం తీసుకోవాలి. ప్రతి విషయాన్ని ఇతరుల నుంచి నేర్చుకోవడానికి సిగ్గుపడకూడదు. ఎప్పుడైతే ఈగో ఫీల్ అయినామో, సిగ్గుపడ్డామో, మనం లైఫ్లో సక్సెస్, మన గోల్కి మనం రీచ్ కాలేము. తర్వాత <clears throat> మన వర్క్లో మనం బెస్ట్ ఇవ్వాలి. అంటే మన ఎఫర్ట్స్, మన శక్తి సామర్థ్యాలు పూర్తిగా పెట్టాలి. ఫుల్ హార్డ్ వర్క్ చేయాలి, డెడికేట్, అంకిత భావంతో, డిటర్మినేషన్, ఒక దృక్పథంతో, తర్వాత మంచి దృక్పథంతో చేయగలగాలి. తర్వాత ఇక్కడ ప్రతి ప్రాబ్లమ్ని ఫేస్ చేయాలి, ఎక్స్పీరియన్స్ చేయాలి, ఫీడ్బ్యాక్ తీసుకోవాలి, అనాలిసిస్ చేయాలి. తర్వాత ఒక స్ట్రాటజీతో, హార్డ్ వర్క్తో, ఒక ప్లాన్తో ముందుకెళ్తే తప్పకుండా మనం మన గోల్ రీచ్ అవ్వగలుగుతాం. ఇక్కడ లయన్ కూడా ఇవన్నీ ఫాలో అవుతుంది, అందుకే అది కింగ్ అయింది. మనం కూడా కింగ్ కావాలి అంటే, మనం గోల్ రీచ్ కావాలి అంటే ఇలాంటి అటువంటివన్నీ కూడా మనం ఫాలో కావాలి. స్కిల్స్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి. ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మనం స్కిల్స్ డెవలప్ చేసుకుంటాం కాబట్టి ఎలా ఓవర్కమ్ చేయాలనేటువంటి స్కిల్స్ కూడా డెవలప్ చేసుకోగలగాలి. సైకాలజీ ఐడియా ఉండాలి. తర్వాత సొసైటీ గురించి, ఎప్పుడైతే మనం సొసైటీలో ఇంటరాక్ట్ అవుతామో మనకి ఈ సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్ ఎలా మూవ్ కావాలనేటివి అన్ని విషయాలు తెలుస్తాయి. అప్పుడు మనం ప్రతి ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయడానికి మనకి తెలుస్తుంది. మన గోల్ కూడా ఈజీగా రీచ్ అవ్వచ్చు. ఒకసారి మనం ఏం డిస్ ఏమి డిస్కషన్ చేసామో ఒకసారి చూద్దాం. మనము ఇక్కడ ఏమేమి స్కిల్స్ కావాలి అంటే లయన్ అటిట్యూడ్, లయన్కున్న సింహంకున్న దృక్పథం, సింహంకున్న లక్షణాలు మనకి కూడా ఉండాలి సక్సెస్ కావాలి అని అంటే ఇక్కడ మన లక్ష్యాన్ని చేరేంత వరకు కూడా మనం ఆ గోల్ని, ఆ లక్ష్యాన్ని వదలకూడదు. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ప్రాబ్లమ్ని వదలకుండా ఆ ప్రాబ్లమ్ స్టడీ చేసి దాంట్లో నుంచి ఓవర్కమ్ అయి మన లక్ష్యాన్ని, మన గోల్ రీచ్ కావాలి. ప్రతిదీ ఛాలెంజ్ లాగా తీసుకోవాలి, అనుభూతి చెందాలి, అందులో దాన్ని అనాలిసిస్ చేసి ఫీడ్బ్యాక్ తీసుకొని సక్సెస్ అవ్వాలి. ఎప్పుడు కూడా మనం ప్రాబ్లం వచ్చినప్పుడు వదిలిపెట్టకూడదు, నెవర్ గివ్ అప్. తర్వాత ఇతరులపైన ఆధారపడడం, ఇతరుల ఆలోచనలను తీసుకోవడం తీసుకోకుండా మన శక్తి సామర్థ్యాలు పైనే మన నమ్మకం ఉండాలి. తర్వాత కాన్ఫిడెంట్గా ఉండాలి, ఈగో వదిలేయాలి, సొసైటీతో ఇంటరాక్ట్ అవ్వాలి, నెట్వర్క్ డెవలప్ చేసుకోవాలి, మనకి మనమే ఇన్స్పైర్ అవ్వాలి, మనం మన ఎఫర్ట్స్ అన్నీ పెట్టాలి, వర్క్లో బెస్ట్ ఇవ్వాలి. తర్వాత స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి, ప్రతిరోజు స్టూడెంట్ లాగా ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఓవర్కమ్ చేయగలగాలి. తర్వాత లైఫ్లో స్ట్రాటజీ అనేది ఫాలో అవుతే, ప్లాన్ అనేది ఫాలో అవుతే ప్రతిరోజు టు do list చేయాలి, ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి, ప్రయారిటీ ఆర్డర్లో రాసుకొని ఏది ముందు చేయాలి, ఏది తర్వాత చేయాలి అనేది చేసుకొని అలా మనం సక్సెస్ వైపు రీచ్ అవ్వాలి. ఇలా లయన్ అటిట్యూడ్ అనేది, ఈ లయన్కు ఉన్నటువంటి క్వాలిటీస్ మనలో ఉన్నట్టయితే తప్పకుండా కూడా మనం రీచ్ అవుతాం. మెయిన్గా లయన్లో ఉన్నటువంటిది నెవర్ గివ్ అప్, ఎట్టి పరిస్థితుల్లో కూడా అది లక్ష్యాన్ని, గోల్ని రీచ్ కాకుండా వదిలేయదు. నెక్స్ట్ చివరి దాకా కూడా till reach the goal it will fight, it will not leave. Next it will not have any ego. మధ్యలో వదిలేసి బయటికి బ్యాక్ రావడం అనేది దానికి ఉండదు. కంపల్సరీ వెళ్ళిందంటే ఫైట్ చేయాల్సిందే, వేటాడాల్సిందే. దానికి ఉన్నటువంటి పవర్ని ఇంక్రీజ్ చేసుకుంటుంది. మనం కూడా మన స్కిల్స్ ద్వారా డబుల్ చేసుకోవాలి. Double your power, never give up, don't depend on any one, take challenge, face it. Next put your extra efforts, best in your work, inspire yourself, face the situation, fight it, analyze with strategy. Next believe in your potential, be courageous, be confident, be optimist. ఆశావాదంతో ఉండాలి, ధైర్యంగా ఉండాలి, కాన్ఫిడెన్స్తో ఉండాలి. ఇలా ఉన్నట్టయితే తప్పకుండా మన గోల్ని రీచ్ కాగలుగుతాము. Thank you friends, ఇప్పటివరకు చూసినందుకు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.